Welcome to our channel. September 7వ తేదీన చంద్రగ్రహణం. గర్భిణీలు 12 రాశుల వారు పాటించాల్సినటువంటి నియమాలు ఇవే అంటున్నారు పండితులు. ఖగోళ శాస్త్రవేత్తలు, పండితులు, జ్యోతిష నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో గ్రహణ దోష నివారణ పూజలు, జపాలు చేయాలని పండితులు చెప్తున్నారు. చంద్రగ్రహణ దోష నివారణ నియమ నిబంధనల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఖగోళ శాస్త్రవేత్తల ప్రకారం సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సూర్యుడు, భూమి ఎప్పటికీ ఒకే మార్గంలో ఉన్నప్పటికీ చంద్రుడు ఈ మార్గానికి 5 డిగ్రీలు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. జ్యోతిష్య నిపుణులు తెలిపిన ప్రకారం సూర్యచంద్రుల మధ్యలో భూమి ఉన్న రోజున పూర్ణిమ అవుతుంది. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖలో ఉండి చంద్రుడు రాహు దగ్గర కానీ కేతు దగ్గర కానీ ఉన్నప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుందని, పూర్తిగా చంద్రబింబం కనపడకపోతే దాన్ని సంపూర్ణ చంద్రగ్రహణమని, కొంత భాగమే కనిపించకపోయినట్టయితే పాక్షిక చంద్రగ్రహణమని అంటారు. సెప్టెంబర్ 7వ తేదీన పూర్తి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈరోజు రాత్రి 9:58కి మొదలై సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 వరకు చంద్రగ్రహణం ఉంటుంది. శతభిషం పూర్వభద్ర నక్షత్రాల్లో కుంభరాశిలో కుంభ లగ్నాల్లో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం ప్రారంభం నుంచి వదిలే వరకు మొత్తం గ్రహణ సమయం 3 గంటల 30 నిమిషాలు. సెప్టెంబర్ 7వ తేదీన ఏర్పడిన యొక్క గ్రహణం కుంభరాశిలో పూర్వభద్ర శతభిష నక్షత్రంలో ఏర్పడుతుంది. కావున కుంభరాశి, కర్కాటక రాశి చెందిన వారిపై ప్రభావం ఎక్కువగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. అందువల్ల రెండు రాశుల వారు ఈ గ్రహణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చూడకూడదు. చంద్రగ్రహణ ప్రభావం అన్ని రాశులపై ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. అన్ని రాశుల వారి నియమాలు పాటించాల్సిందే. సంపూర్ణ చంద్రగ్రహణ గర్భిణీ స్త్రీలు చూడకూడదు. ప్రశాంతతంగా ఉంటూ మనసులో భగవంతుని ధ్యానిస్తూ ఉంటే చాలా మంచిది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది కావున ప్రశాంతంగా నిద్రపోండి. గర్భిణీలు కదలకుండా పడుకోవాలి. గ్రహణ సమయంలో మలమూత్ర విసర్జనకు ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ప్రతి ఒక్కరూ గ్రహణానికి 3 గంటల ముందుగానే ఘన పదార్థాలు, భోజనాలు పూర్తి చేసుకోవాలి. ద్రవ పదార్థాలు గ్రహణం పట్టే సమయానికి గంటన్నర ముందు వరకు పాలు, జ్యూసులు మొదలైనవి తీసుకోవచ్చు. గ్రహణం పూర్తయిన తర్వాత తలస్నానం చేసి ఫ్రెష్గా వంట చేసుకొని తినాలి. గ్రహణానికి ముందు తయారు చేసిన అన్నం, కూరలు తినటం మంచిది కావు. గ్రహణ సమయంలో నిలువ ఉన్న ఆహార పదార్థాలు విష స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఒకవేళ తింటే వెంటనే వాటిని స్వభావాన్ని చూపకపోయినా క్రమేపీ శరీరంలోనికి హాని కలిగిస్తాయని చెప్తూ ఉన్నారు. గ్రహణ సమయంలో శాస్త్రీయ పద్ధతిని ఆచరించాలి. శారీరక శక్తి, నమ్మకాలు ఉన్నవారు గ్రహణము పట్టుటకు ముందు, తర్వాత పట్టు విడుపు స్నానాలు చేసి ధ్యానం, భగవంతుని స్మరణలో ఉండగలిగితే మామూలు సమయంలో చేసిన ధ్యాన ఫలితం కన్నా రెట్టింపు స్థాయిలో ఫలితం లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.